హాయ్ అండి, ముందు వీడియోలో చూశారు కదా ఫ్రాక్స్ అన్నీ ఎలా డిజైన్ చేశానో చూపించాను. ఇప్పుడైతే లెహంగా అదే మొత్తము కూడా శారీస్ అండి, కంప్యూటర్ వరకు, మగ్గం వరకు, అలాగే లెహంగా సెట్ అన్నీ కూడా నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఇది పెళ్లి కూతురికి మనం డిజైన్ చేసామన్నమాట. అంటే పెళ్లి కూతురికి వాళ్ళ మదర్కి ఉంటారు కదండి, వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, అందరికీ కూడా. ఇవే కాదండి, ఇంకా సంచిలో ఇంకా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ కూడా నేను చూపిస్తాను మీకు, ఓకేనా? సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే ఎలా ఉన్నాయి ఏంటి, నేను ఎలా డిజైన్ చేశాను అనేది కూడా కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే లెహంగా సెట్తో స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసరికి తోడపెళ్లి కూతురికి అనమాట లెహంగా సెట్. చూసారు కదా, పరికిణి అయితే బాడీ పరికిణి కుట్టానండి. మరీ పెద్ద పాప ఏమి కాదండి, ఒక 7 years 8 years అలా ఉండొచ్చు అంతే. సో అందుకని ఏం చేశానంటే బాడీ పరికిణి కుట్టాను. ఎందుకంటే బాడీ పరికిణి అయితే తను వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పి, అంటే లెహంగా అందరికీ లంగా అంటే బొందులు అందరికీ కట్టుకోవడం రాదు కదా, సో అందుకని ఇలా బాడీ పరికిణి అయితే కుట్టానండి. అయితే దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి ఏంటి అంటే దాని మీద బ్లౌజ్ ఆ కింద గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సేమ్ అదే ఇదిగో ఇదైతే బార్డర్ ఇలా ఈ హ్యాండ్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ ఇచ్చాడు అనమాట. కానీ క్లాత్ సరిపోదండి, ఇలా మోడల్ చేయడానికి కట్ట సరిపోదు. సో అందుకని ఏం చేసామంటే మనం శారీస్కి ఏ క్లాత్ అయితే తీసుకుంటామో సేమ్ అదే క్లాత్ రాసిల్క్ పట్టు అయితే తీసుకున్నాను. మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాను. చూసారు కదా మోడల్ ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ కూడా వేసాను అనమాట. సో అందుకని లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇదిగో లుక్ రావాలి అంటే ఇలా చేయాలండి, ఓకేనా? మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక ఒక ఐడియా కూడా ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసి మీరు చేయించుకోవచ్చు. హ్యాండ్ వచ్చేసరికి అంటే కస్టమర్ ఏంటి అంటే ఫ్రంట్ ఒకటి వర్క్ వస్తే చాలు అనేసి అన్నారనమాట. అందుకని ఫ్రంట్ ఒకటి వర్క్ వచ్చేటట్టు చేశాను. చేసి ఆ కింద బార్డర్ ఉంది కదా, హ్యాండ్కి అయితే మాత్రం ఈ బార్డర్ తీసుకున్నానండి. తీసుకుని ఇలా పఫ్ హ్యాండ్ పెట్టాను. పెట్టిన తర్వాత కింద వచ్చేసరికి మళ్ళీ ఇదే క్లాత్ని కింద ఇలాగా ఒక 2 ఇంచెస్ వరకు బద్దలా వేయించి కట్ వర్క్ వేయించాను అనమాట. చిన్న పాపకైనా కూడా చాలా బాగుంటుంది అని చెప్పి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పరికిణి సెట్ అండి. ఇది వేరే కస్టమర్ది. చూసారు కదా, ఇది క్లాత్ అంతా కూడా కస్టమర్ తీసుకొచ్చిందేనండి, మనమేమి తీసుకొచ్చింది కాదు. ఇది ఈ మెటీరియల్ అంతా కూడాను, ఇది కూడా అంతే. మొత్తం ఇదంతా ఏంటంటే పైతానీ బార్డర్ వస్తుంది అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఈ లెహంగాలా కుట్టేశాను. ఇదైతే అంటే వాళ్ళు పర్వాలేదు బాడీ పరికిణి అవసరం లేదు లెహంగాలా కుట్టేయమని అడిగారు. సో అందుకని లెహంగాలా కుట్టేశాను. బాడీ బ్లౌజ్ అయితే మాత్రం పెప్లం టాప్ ఇక్కడ డబల్ స్టెప్ ఇచ్చాను, చూసారు కదా, ఓకేనా? ఇలా వేయాలి అంటే 2 మీటర్స్ కంపల్సరీగా పడుతుందండి క్లాత్. చూసారు కదా, ఇది కూడా అంతే థ్రెడ్ వర్కే చేశాను. ఇలాగా నెక్ చుట్టూరు చిన్న బార్డర్ ఇచ్చి ఇదంతా ఫ్లవర్స్ వచ్చేటట్టుగా అండి. ఇందులో లేని కలర్స్ కూడా నేను యాడ్ చేయడం వల్ల చూడండి లుక్ అనేది. చాలామంది అనుకుంటారండి శారీలో లేని కలర్స్ కదా, బ్లౌజ్లో లేని కలర్స్ కదా, కలిపితే ఎలా ఉంటుందో అనుకుంటారండి. మనం ఎప్పుడు కూడా ఇలా కలర్స్ అనేవి మిక్స్ చేస్తేనే కలర్ కాంబినేషన్ అనేది చాలా లుక్ గ్రాండ్గా కనపడుతుంది అనమాట, ఓకేనా? అంటే ఇలా అందరూ మన దగ్గర ఎప్పటి నుంచో చేయించుకుంటున్నారు.
ఇలా హ్యాండ్కి వచ్చేసరికి ఇలాగా. అయితే ఇది సిస్టర్స్ అనమాట, ఇద్దరికి రెండు సెట్లు అనేవి డిజైన్ చేశాను సేమ్ మోడల్. అంటే ఏది చేసినా శారీ కుట్టినా, లెహంగాలు కుట్టినా, ఫ్రాకులు కుట్టినా కూడా డబల్ డబల్ స్టిచ్ చేయించుకుంటారండి. సిస్టర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అనమాట. చూసారు కదా, ఇలా హ్యాండ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసరికి ఇది పెళ్లి కూతురు శారీ చూపిస్తానండి. మగ్గం చేశాను, ఎలా చేశాను అనేది చూపిస్తాను. అయితే ఈ కస్టమర్ వచ్చేసరికి ఇంచుమించుగా మాకు ఒక 20 కిలోమీటర్లు 25 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అంటే నిడదవోలు దగ్గర అనమాట. ఈ కస్టమర్ ఏంటి అంటే మనకి 4 ఇయర్స్ నుంచి అలవాటు అండి. వాళ్ళ 4 ఇయర్స్ నుంచి మన దగ్గరే కుట్టించుకుంటారు. అంటే ఈ మధ్య అంటే నేను యూట్యూబ్లో పెట్టడం, ఫేస్బుక్ అది ఇన్స్టాలో పోస్ట్ చేయడం అలా చేస్తున్నాను. ఇప్పుడు చాలామందికి తెలుస్తుంది. కానీ అంతకుముందు కూడా ఎక్కువ నాకు అంటే మౌత్ పబ్లిసిటీ అనేది బాగా జరిగిందండి. ఎందుకంటే వాళ్ళకి నచ్చి వాళ్ళ రిలేటివ్స్కి చెప్పడం, అలాగా నాకు చుట్టుపక్కల ఏరియాల నుంచి కూడా వస్తారనమాట. నాకు అది ఫస్ట్ నుంచి ఉందండి, ఓకేనా. అయితే ఈ కస్టమర్కి మనం వాళ్ళ అమ్మాయికి మ్యారేజ్ సెట్ అయిందని చెప్పి నాకు సెట్ అవ్వగానే నాకు చెప్పారు. ఫస్ట్ అంటే బ్లౌజ్ ఏమి ఉండదని వస్తారు. నార్మల్గా అంటే చదువుకునే పిల్లలకి ఏమి బ్లౌజులు ఉండవు కదా, ఫస్ట్ మెజర్మెంట్స్ తీసుకుని బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తాను. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళ పెళ్ళి తర్వాత ఇంకా అలా కంటిన్యూ అవుతూనే ఉంటుందండి, ఓకేనా. ఇది వచ్చేసరికి శారీ వచ్చేసరికి ఇదిగో ఫస్ట్ శారీ చూపించేస్తానండి. శారీ అయితే ఇదనమాట. మొత్తము కూడా ఇది పింక్, ఇది పింక్ వచ్చేసరికి ఇదైతే మాత్రం మ్యాంగో డిజైన్ వచ్చింది చూసారా. మొత్తం బార్డర్ అయితే ఇది కంచి అండి, కంచి పట్టు చీరే. ఇది కింద వచ్చేసరికి లైట్ గ్రీన్ ఒకటి ఏం చేశాడంటే కింద చిన్న బార్డర్ ఇచ్చాడు అంతే. ఇంకా అందుకని చెప్పి మనం ఏం చేసామంటే ఆ గ్రీన్ కలర్ తీసుకున్నామండి. అంటే శారీ అంతా కూడా అదే కలర్ ఉంది కదా, సో అందుకని ఏం చేసామంటే ఆ గ్రీన్ కలర్ని తీసుకుని ఇలాగ ఈ వర్క్ అయితే చేసాము. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా అనమాట. మొత్తం ఏంటంటే ఇదంతా cut beads, beads, silver, gold అంతా కూడానండి. హ్యాండ్ ఇక్కడ కింద వచ్చేసరికి చాందిని బాల్ ఉంటుంది కదా, అది ఈ చాందిని బాల్ అనేది మనం డిజైన్ చేసాము, ఓకేనా. హ్యాండ్ వచ్చేసరికి హ్యాండ్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. చమ్కీతోటి not work చేసాం చూసారా, అంటే ముడి వర్క్ అండి చమ్కీతోటి. ఇలా బీడ్స్ తోటి కూడా కావాలి అని చెప్పి అడిగారండి. ఇది అంతా కూడా గోల్డ్ జర్దోస్తి అనమాట. ఇదంతా గోల్డ్ జర్దోస్తి. అలాగే కోన్ ముత్యం, వైట్ ముత్యం ఉంటుంది కదా, దాన్ని కూడా యూస్ చేసాము. ట్యాసిల్స్ వచ్చేసరికి శారీ కలర్ అనేవి ట్యాసిల్స్ చేశాను హ్యాండ్కి. ఇక్కడ కూడా అంతే చూసారు కదా, చాందిని బాల్ అనమాట, ఓకేనా. ఈ శారీకి అయితే ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది మీరే కామెంట్ చేయండి కింద. అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కంపల్సరీగా షేర్ చేసుకోండి, ఓకేనా. చూసారు కదా, ఇవైతే శారీలో వచ్చిన ముళ్ళు అనమాట. ఇదేంటి అంటే మనం సపరేట్గా కూడా ముళ్ళు అనేవి వేస్తామండి. అవి ట్యాసిల్ పూసలతోటి ప్రతి ఒక్కటి కూడా థ్రెడ్తో వేస్తాను, పూసలతో వేస్తాను. అయితే ఏంటి అంటే ఇక్కడ నేను శారీలో వచ్చిన థ్రెడ్ తోటే వేసానండి. ఎందుకంటే నాకు ఎందుకో ఇవి కట్ చేయాలనిపించలేదు అనమాట. చూసారు కదా, అంటే ప్యూర్ పట్టు, జరీ కూడా చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇంకా ఇంత షైనింగ్ ఉన్నప్పుడు, ఇంత నీట్గా ఉన్నప్పుడు మనం ఎందుకు కటింగ్ చేసి మళ్ళీ మన దారాలు సిల్క్ దారాలు వేయడం అని చెప్పి నేనేమీ చేయలేదనమాట, ఇలాగే ఉంచేసాను. కానీ చాలా బాగుందనమాట, కట్టుకున్నప్పుడు కూడా లుక్ అనేది బాగుంటుంది. ఇది మెయిన్ పట్టు చీర. ఇది దీనికైతే మనం ఆల్ ఓవర్ చేసామండి. ఇది చూసారు కదా శారీ అనమాట. కింద వచ్చేసరికి థిక్ పింక్ అండి, ఆ బార్డర్ అయితే వచ్చింది. పైన ఇదంతా కూడా ఎల్లో షేడ్ అనమాట. ఎల్లో షేడే కానీ కలర్ కాదండి, మొత్తం కూడా జరీయే, మొత్తం అంతా కూడా జరీతోటే వచ్చింది. మొత్తం ఇదంతా కూడా కలర్ మొత్తం ఫ్లవర్స్ అనమాట, ఫ్లవర్స్తో డిజైన్ అయితే వచ్చింది. కానీ శారీ మాత్రం చాలా బాగుంది. ఇదిగో చూసారు కదా, ఇదిగోండి. అయితే దీనికి కూడా మనం ఏం చేసాము అంటే ఈ కలర్ పట్టు అనేది తీసుకున్నానండి. ఈ ప్లెయిన్ పట్టు అనేది తీసుకుని మొత్తం శారీ ఏంటి అంటే ఆల్ ఓవర్ చేయమని అడిగారు అనమాట కస్టమర్. సో అందుకని ఇదిగోండి శారీ అంతా బ్లౌజ్ అంతా కూడా ఇలాగా ఆల్ ఓవర్ అయితే చేశాను. మాత్రం హెవీ వర్క్ అండి, మొత్తం పానీ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. ఇదిగోండి అంతా కూడా ఎక్కువ చల్లా వర్క్ అండి, చూసారు కదా, ఎక్కువ చల్లా వస్తుంది మొత్తం కూడా ఇలా బీడ్స్ తోటి. ఇదిగో ఇదంతే జర్దోస్తి, అలాగే ఇది చమ్కీ తోటి not work అనమాట. ఇదంతా కూడా చల్లా వర్క్. అయితే నేను ఒక ఇన్స్టాలోను యూట్యూబ్లోను ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, దీనికి ఇది కుట్టిన తర్వాత ఆ బ్లౌజ్ కుట్టాను అనమాట. అది మెచ్యూర్ ఫంక్షన్ కుట్టాను. ఈ బ్లౌజ్ చూసి ఆ కస్టమర్ అదే నచ్చింది, సేమ్ అదే కావాలి అన్నారండి. అంటే ఇది ఆల్రెడీ అప్పుడు వర్క్ జరుగుతుందనమాట. చూశారు, చూసి మేము చాలా డిజైన్స్ అయితే చూసుకున్నారు. చూసి లేదు లేదు నాకు ఆ డిజైనే కావాలి, ఇది నచ్చింది అని చెప్పి ఆ వర్క్ చేయించుకున్నారనమాట. నేను ఒక ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేశాను, నేను వెళ్ళిన వీడియో అండి, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. సేమ్ అదే డిజైన్ అనమాట. అయితే తనకి ఆల్ ఓవర్ చేయలేదు, కానీ తనకి మాత్రం ఆల్ ఓవర్ చేశాను. టాసిల్స్ అనమాట. అంటే టాసిల్స్ ఎలా అంటే ఇవ్వండి హ్యాంగింగ్స్. ఇవి ఎలా అంటే మొత్తం ఇది ఇందులో ఉన్న కలర్స్ అనమాట. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్నే మనం ఇలా టాసిల్స్ కింద వేయించాం. చూసారు కదా, ఫ్రంట్ కూడా అంతే. ఇదిగోండి కట్ వర్క్ వస్తుంది మొత్తం అంతా కూడా, ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. వెనకాల ఇదంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ అన్నాను కదండి. ఇదిగో ఇదంతా కూడా స్ప్రింగ్ అనమాట. చూసారు కదా, ఇది గోల్డ్ స్ప్రింగ్, అంటే గోల్డ్ జర్దోస్తి, సిల్వర్ జర్దోస్తి, అలాగే కట్ బీడ్స్ అండి. ఇవన్నీ బీడ్స్ అనమాట. ఇది not work వస్తుంది సిల్వర్ జర్దోస్తి తోటి. ఇది పానీ వర్క్ అండి. చూసారా కోన్ అనమాట, ముత్యం తోటి. ఇది కోన్ పూస అంటారు ముత్యం తోటి. ఇదైతే రౌండ్ పూస. అంటే ప్రతిదీ కూడా ఏ మోడల్ ఉంటే ఆ మోడల్ అండి, A to Z. Hangings అయితే ఇదిగో ఇలా, అంటే రెండు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలాగా కింద కూడా టాసిల్స్ వేయించాను చూసారా. ఓకేనా? ఓకేనండి, చూసారు కదా. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మీరు చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి. మాతో ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. చాలామందికి కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదా, మా కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. నెక్స్ట్ ఇగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. మీరు ఎవరు కూడా ఎక్కడ కూడా మిస్ చేయకండి. మొత్తం అన్నీ కూడా అన్నీ చేసిన మోడల్ అయితే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కూడా, ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే. ఈ శారీ వచ్చేసరికి ఇదిగోండి అయితే శారీలో ఉన్న బ్లౌజ్ తోటి మనం ఏమీ డిజైన్ చేయలేదు. శారీలో బ్లౌజ్ అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇదిగోండి శారీలో ఉన్న కలర్ అయితే ఇదిగో ఈ శారీ వచ్చేసరికి కనకాంబరం కలర్ కదా, దీని మీదకి గ్రీన్ అయితేనే బాగుంటుంది అని చెప్పి ఇదిగో ఈ ఎల్లో బాగోదు, ఈ ఆరెంజ్ బాగోదు అని చెప్పి గ్రీన్ అయితే బాగుంటుంది అని చెప్పి గ్రీన్ ప్లెయిన్ పట్టు అనేది తీసుకుని ఇలాగా ఆల్ ఓవర్ అయితే చేశాను అనమాట. శారీలో ఉన్న కలర్స్ని బట్టి చూసారా, ఎక్కువ జరీ వస్తుందండి. జరీతోటే వర్క్ అంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ అంతా కూడా అంటే నేను చేసిన వర్క్లన్నీ చూసుకోండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఎల్బో హ్యాండ్ అనమాట. ఎల్బో హ్యాండ్ ఫుల్ వర్క్ అండి. ఇలా టాసిల్స్ కూడా వేయించాను. ఓకేనా, నేను చాలా ఉన్నాయి కాబట్టి స్పీడ్ స్పీడ్గా చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది అయితే పెళ్లి కూతురుది అనమాట. పెళ్లి కూతురుని చేయడానికి అనేసి అన్నారు. ఇదైతే ఏంటంటే మగ్గం డిజైన్ని ఇలాగా కంప్యూటర్ వర్క్ అయితే చేయించాను. మగ్గం డిజైన్ని అంటే మగ్గం డిజైన్ని మనం కంప్యూటర్ వర్క్ చేయొచ్చు, కంప్యూటర్ డిజైన్ని మగ్గం చేయొచ్చు. ఇది మగ్గం డిజైన్ అనమాట. దాంతో నేను కంప్యూటర్ వర్క్ అయితే చేయించాను. ఇది కూడా బ్యాక్ సైడ్ ఆల్ ఓవర్ చేయించానండి. హ్యాండ్ వచ్చేసరికి ఫుల్గా చేయించాను. చూసారు కదా, అంటే శారీలో ఎక్కువ ఫ్లవర్సే ఉన్నాయి కదా, సో అందుకని శారీలో ఉన్న ఫ్లవర్స్ని బట్టి ఇది కూడా సేమ్ అలాగా ఫ్లవర్స్ చేయించాను. అయితే హ్యాంగింగ్స్ కూడా వేయించాను. చూసారు కదా. అయితే ఇది కూడా అంతే, శారీలో బ్లౌజ్ అయితే యూస్ చేయలేదు. మెరూన్ కలర్ రాపట్టు అయితే తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే ఒక నిమిషం చూపిస్తానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. ఇది ఫ్యాన్సీ శారీనే. అయితే ఇది కూడా పెళ్లి కూతురుదేనండి. దీని మీద కూడా మనం విడిగా క్లాత్ అనేది తీసుకున్నాం. మెరూన్ కలర్ క్లాత్ అయితే తీసుకుని బ్యాక్ సైడ్ అయితే ఇలా పాట్ నెక్ అనేది పెట్టాను. పాట్ నెక్కి ఇలాగా కట్ వర్క్ వచ్చేటట్టుగా సింపుల్గా కావాలి అని చెప్పి అడిగారు అనమాట. అంటే నీట్గా కావాలి అంటే మరీ ఎక్కువ హెవీగా వద్దు వర్క్ అనేసి అడిగారండి. సో అందుకని ఏం చేసామంటే బ్యాక్ పార్ట్ నెక్ పెట్టి ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ నెక్ అనమాట. చూసారు కదా, నార్మల్ షేపే వస్తుంది, నార్మల్ నెక్కే వస్తుంది. హ్యాండ్ వచ్చేసరికి ఒక లైను. ఈ శారీకి ఇలా డిజైన్ చేశాను. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక నిమిషం ఉంచుతాను. ఓకేనా. అంటే ఎందుకు అలా పెడుతున్నాను అనేసి అంటే ఒకవేళ మీరు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుంటారు అని చెప్పి. ఇదైతే అంటే కస్టమర్ అంటే పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళదనమాట. ఇది సింపుల్ మగ్గం వర్క్ అడిగారండి. సింపుల్ మగ్గం వర్క్ అడిగారు, అందుకని సింపుల్గా చేశాను. మ్యాంగో వచ్చేటట్టుగా మొత్తం అంతా కూడా బీట్స్ తోటి వర్క్ చేశానండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా శారీలో బ్లౌజే, విడిగా అయితే బ్లౌజ్ ఏమీ తీసుకోలేదు, శారీలో బ్లౌజే. ఇలా సింపుల్గా చేసుకునేటప్పుడు ఇలా శారీలో బ్లౌజ్ తోటి డిజైన్ చేయించుకోవచ్చు. ఓకేనా. అంటే శారీలో బ్లౌజ్ బాగుంటేనే, ఒకవేళ శారీలో బ్లౌజ్ బాగాలేదనుకో చేయించుకోకండి. ఈ బ్లౌజ్ అనేది బాగుంది కాబట్టి శారీలో బ్లౌజ్ తోటి చేస్తాము.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. ఇది కూడా ఏంటి అంటే పెళ్లి కూతురుదేనండి ఈ శారీ కూడా. అయితే ఇది కూడా చూసారు కదా, ఇది ఎల్లో వచ్చింది. అదే శారీ అంతా కూడా గులాబీ కలర్, అంటే pink colour, light pink colour, కింద వచ్చేసరికి బార్డర్ అనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ పీసేనండి ఇది కూడాను. అంటే హెవీగా వర్క్ వద్దు అన్నారండి, అందుకని చెప్పి నేను ఏం చేశానంటే విడిగా క్లాత్ అయితే తీసుకోలేదు, శారీలో పీస్ తోటే. అంటే శారీలో పీస్ కూడా బాగుందనమాట, బాగుంటే శారీలో పీస్ తోటి చేసేయచ్చు. సో అందుకని ఇలా చేశాను. ఈ వర్క్ ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను, ఓకేనా. అంటే కస్టమర్కి నచ్చింది అనేసి అన్నారండి, అందుకని ఇలాగా మగ్గం వర్క్ అయితే చేశాను అనమాట. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా బీడ్స్ తోటి వస్తుంది, కానీ చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్. చాలామంది చేశారండి ఇది. అంటే ఇక్కడ కొంచెం రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చి నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ. ఈ శారీ ఏంటి అంటే ఇది కూడా పెళ్లి కూతురుదే. అయితే బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా చూసారు కదా, కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ కూడా ఇంతే కట్ వర్క్ వచ్చిందా. అయితే ఇక్కడ ఏంటి అంటే ఇది కూడా శారీలో బ్లౌజ్ తోటి డిజైన్ చేశానండి, విడిగా బ్లౌజ్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే శారీలో బ్లౌజ్ అనేది చాలా బాగుందనమాట. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి శారీలో బ్లౌజ్ తోటి చేశాను. బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చి ఇక్కడ ఏంటంటే కింద ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇప్పుడు చాలా వాటికి ప్లెయిన్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ వచ్చిన చోట ఏం చేసామంటే కట్ వర్క్ చేసాము. ఇలాగా ఇలా కట్ వర్క్ చేసి ఆ మిగిలిన ఇక్కడ వేయాల్సిన డిజైన్ ఏం చేసామంటే ఈ పైన వేసాము. చూసారా, కానీ లుక్ అయితే చాలా బాగుంది కదా. వచ్చి చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అన్నారు. చూసారా, ఇది దీని ఫినిషింగ్ చూడండి ఒకసారి. ఇది ఏంటి అంటే మొత్తం కూడా ఎక్కువ జరీ అనేది యూస్ చేసామన్నమాట. జరీ యూస్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఎప్పుడైనా కూడానండి జరీ అనేది ఎక్కువ యూస్ చేయడం వల్ల మగ్గం ఫినిషింగ్ వస్తుంది. దానివల్ల ఏంటి అంటే బ్లౌజ్ అయినా కూడా ఏదైనా కూడా లుక్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, ఓకేనా. ఇలా మగ్గం ఫినిషింగ్ రావాలి, ఇలాగా జరీ ఎక్కువ యూస్ చేయాలి అంటే కనుక అది మిషన్ ఎంబ్రాయిడరీలోనే అవుతుందండి. సో ఈ శారీకి ఇలాగా మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఫస్ట్ చూపించాను కదా కనకాంబరం కలర్ శారీ. అయితే ఇవి ముగ్గురివి అనమాట, 3 శారీస్ ఉంటాయండి ఇందులోనే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఈ శారీ వచ్చేసరికి గ్రీన్, ఇది అంటే పెళ్లి కూతురు వాళ్ళదే, కాకపోతే సిస్టర్స్ వాళ్ళు ఉంటారు కదా అలాగా. దీనికి ఏం చేసామంటే ఇదిగో చూసారా, ఈ రెడ్ అనేది తీసుకున్నా, పట్టు ప్లెయిన్ పట్టు తీసుకున్నాను, రా సిల్కేనండి పట్టు అంటే. ఈ రెడ్ కలర్ తీసుకుని ఇలాగా ఆల్ ఓవర్ చేశాను అనమాట. బ్యాక్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది. చూసారు కదా శారీలో కలర్స్ అండి, శారీలో ఉన్న కలర్స్ అన్నీ కూడా మిక్స్ చేసాం మనం. హ్యాండ్ కూడా అంతే, ఎల్బో హ్యాండ్, హ్యాండ్ అంతా కూడా ఫుల్ వర్క్. ఈ వర్క్ అయితే చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే ఈ రెడ్కి ఈ గ్రీన్కి కలర్ కాంబినేషను అంతా కూడా చాలా బాగా సెట్ అయిందనమాట. చూసారా, అంటే ఇది ఏంటంటే శారీలో కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇలా కలర్ కాంబినేషన్ అనేది సెట్ అయింది. అంటే ఇంకా వేరే కలర్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా శారీలో కలర్స్ తోటి లుక్ అనేది చాలా గ్రాండ్గా వచ్చింది కదా. ఒకవేళ శారీలో కలర్స్ లేవనుకోండి, అప్పుడు కూడా మనం కలర్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు ఏంటంటే రన్నింగ్ బ్లౌజులకే, ప్లెయిన్ బ్లౌజులకే ఆపోజిట్ బ్లౌజులు అలా వేసేస్తున్నాం కదా, అలాంటప్పుడు మనం కలర్స్ యాడ్ చేసుకోవడంలో తప్పేమీ లేదు. మన బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది అనమాట. అంటే కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, శారీలో లేని కలర్ కదా యాడ్ చేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఫస్ట్ ఒక కనకాంబరం కలర్ చూపించాను శారీ, ఇది ఒక గ్రీన్ కలరు, ఇప్పుడు ఇది ఇంకో కలర్ అనమాట. ఇది ఒక కలరు, ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అనమాట. దీనికి కూడా ఏంటి అంటే ఈ రెడ్డే తీసుకున్నానండి, అంటే దానికి మాత్రమే మార్చాను, ఈ రెండింటికి కూడా రెడ్డే తీసుకున్నాను. క్లాత్లు కూడా నేనే తీసుకున్నానులేండి, ఓకేనా. దీనికి కూడా అంతే, ఇలా ఆల్ ఓవర్ అయితే చేశాను శారీలో కలర్స్ తోటి. ఇది ఇంకొక వర్క్ అనమాట. అంటే మూడింటికి మూడు వర్కులు అయితే చేశానండి, మూడింటికి ఒకటే వర్కులు అయితే చేయలేదు. హ్యాండ్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్, ఇవి కూడా అంతే శారీలో కలర్సే ఇలా. అయితే ఇది పెళ్లి కూతురు అనమాట, సో అందుకని టాసల్స్ వేయించాను. ఇదైతే పెళ్లి కూతురు వాళ్ళ మదర్కి అండి, సింపుల్గా కావాలి అని చెప్పి అడిగారు అనమాట. సో అందుకని ఇది ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను. ఒక సైడ్ వస్తుంది కదా ఫ్లవరు, అది శారీలో వచ్చిన బ్లౌజ్ తోటే చేశానండి. ఇలాగా సేమ్ శారీలోకి మ్యాచ్ అయిపోయింది కదా, ఎందుకంటే శారీలో ఉన్న డిజైన్కి మ్యాచ్ అయిందని చెప్పి ఈ వర్క్ అయితే చేశాను. అవే కాదండి, ఇవైతే మాత్రం అవైతే పెళ్లి కూతురివి అనమాట, ఓకేనా. ఇవైతే పెళ్లి కొడుకు తరపు వాళ్ళవి, అంటే ఇద్దరు కూడా మనకే తీసుకొచ్చి ఇచ్చారండి, ఓకేనా. అయితే ఇప్పుడు ఇవి చూపిస్తాను. ఫస్ట్ అవి చూపించేసాను కదా, ఇవి ఎక్కువ ఏమి ఉండవండి, టకటక చూపించేస్తాను, ఎందుకంటే వీడియో ఎక్కువైపోతుంది కదా. ఈ శారీ అనమాట పట్టు చీరేనండి ఇది. అయితే ఇది ఓల్డ్ శారీయేనండి, కొత్త శారీ ఏం కాదు. మనకి క్లాత్ తీసుకుని వర్క్ చేయమని అడిగారు అనమాట. సో అందుకని ఇలాగా బీడ్స్ తోటి వర్క్ చేశాను, చూసారు కదా. కట్ బీడ్స్, ముత్యం కోను, అలాగే శారీలో ఉన్న కలర్ గ్రీన్ కలర్ అనేది తీసుకుని ఇలాగ కట్ వర్క్ అయితే చేశాను. ఎలా ఉందనేది మీరే కామెంట్ చేయండి, ఓకేనా. ఈ ప్లెయిన్ పట్టు తీసుకున్నాను అనమాట దీనికి. ఇదైతే మగ్గం చేయమన్నారండి, మగ్గం అందుకని మగ్గం చేశాను. వాళ్ళ ఇష్టం అండి, కస్టమర్ చాయిస్, మనదేమీ లేదు. మగ్గం కావాలి అంటే మగ్గం చేస్తాను, కంప్యూటర్ వర్క్ కావాలంటే కంప్యూటర్ వర్క్ చేస్తాను. దీని మీద వర్క్ అయితే మగ్గం వర్క్ ఆల్రెడీ రన్ అవుతుందన్నమాట, ఓకేనా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పట్టు చీర, ఇది ఒకటి ఇంకొక పట్టు చీర అండి. అయితే దీని మీద బ్లౌజ్ అనేది మనం ఏమీ యూజ్ చేయలేదు. దీని మీద నేను వర్క్ ఏం చేశానంటే ప్లెయిన్ పట్టే తీసుకున్నాను, కూడా కంప్యూటర్ వర్క్ అనమాట. అయితే చూసారా, ఈ డిజైన్కి తగ్గట్టుగా టాసిల్స్ అనేవి వేసాడు అనమాట. ప్రతిదానికి అంతేనండి, డిజైన్కి తగ్గట్టుగా టాసిల్స్ అనేవి వస్తాయి. హ్యాండ్ చూసారా, ఇదంతా కూడా జరియే. ఈ సిల్వర్ ఉన్నది చూసారా, సిల్వర్ అంతా కూడా జరీ, ఈ గ్రీన్ కూడా జరియే. అంటే జరీలో అన్ని కలర్స్ వచ్చినాయండి ఇప్పుడు, అందుకని ఇంకా హైలైట్ అవుతుంది అనమాట వర్క్. ఇలా కింద కట్ వర్క్ అయితే చేయించాను. ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ వర్కే, ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా కట్ వర్కేనండి. ఓకేనా? ఇది కూడా ప్లెయిన్ క్లాతే తీసుకున్నాను, ప్లెయిన్ పట్టు అనేది తీసుకున్నాను. శారీలో లేని కలర్స్ కూడా యాడ్ చేశాను చూసారా. శారీలో కలర్స్ ఏమీ లేవండి, సిల్వర్ తప్ప ఏమీ లేవు. ఇలా కలర్స్ యాడ్ చేయబట్టే మీకు లుక్ అనేది గ్రాండ్గా కనపడుతుంది. ఓకేనా? దీనికి ఇలాగా వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఈ శారీలో బ్లౌజ్ పీస్ ఏమి మనం యూజ్ చేయలేదండి. దీనికి కూడా అంతే సేమ్ పట్టు రాసులకైతే తీసుకుని సింపుల్ వర్క్ కావాలి అన్నారు. నేను ఇందాక ఆల్రెడీ చూపించాను కదా, అదే సింపుల్ వర్క్ ఇలా చేశానండి. బ్యాక్ అంతా కూడా 3 ఫ్లవర్స్ వస్తాయి కదా, చాలా బాగుంటుంది వర్క్. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా జరీ వస్తుంది కాబట్టి. ఓకేనా? ఇది ఇంకొక శారీ. ఈ శారీ కూడా శారీలో బ్లౌజ్ ఏమీ యూజ్ చేయలేదు. శారీ వచ్చేసరికి పట్టు చీరేనండి. ఇది కూడా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, లెమన్ ఎల్లో అయితే శారీ అంతా కూడా. దీనికి మనం ఏం చేసామంటే, అంటే నెమలి వర్క్ ఉంది కదా, సో అందుకని నెమలి వర్క్ అయితే చేసాం. దీని మీద బాగా హైలైట్ అయింది చూసారా. ఇది ఆల్రెడీ మనం చేసిన వర్కేనండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. కాకపోతే వర్క్ చూసారా చాలా బాగుంది గ్రీన్ మీద చేయడం వల్ల. ఫినిషింగ్ అంతా చూడండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇది కాపర్ ఉంది కదా, ఈ కాపర్ కూడా జరీ. బ్యాక్ వచ్చేసరికి ఇలాగ ఇలా 2 నెమల్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా? బ్యాక్ ఇది ఇక్కడ ఏదైతే వస్తుందో హ్యాండ్ కూడా అలాగే వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మోడల్స్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేశానండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చిన్న కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.